Welcome to S R Media. Y S R Congress party కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించారు వైఎస్ఆర్సీపీ మాజీ మంత్రి. పెనుకొండ నియోజకవర్గం సోమందేపల్లి మండల కేంద్రంలోని సోమందేపల్లి మేజర్ పంచాయతీ గీతానగర్ నందు ఎంపీటీసీ కురుబ ఆంజనేయులు తమ్ముడు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త అనారోగ్యం కారణంగా మరణించాడు. దీంతో వారి ఇంటికి వెళ్లి వారి కుటుంబాన్ని పరామర్శించి ధైర్యంగా ఉండండి, మీకు అండగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందని భరోసా కల్పించారు మాజీ మంత్రివర్యులు పెనుకొండ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీమతి కెవి ఉషశ్రీ చరణ్. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత Ramakant Reddy, Z P T C D C Ashok Kumar, Somandepalli major panchayat sarpanch Gangadevi Narasimhamurthy, మండల వైఎస్ ఎంపీపీ వెంకటనారాయణ రెడ్డి, నాగిని నాయన చెరువు సర్పంచ్ అంజినాయక్, మండలి సర్పంచ్ కిష్టప్ప, బ్రాహ్మణపల్లి సర్పంచ్ Jilan Khan, M P T C Navakota Siva, co option member Rafiq, Sri Sathya Sai జిల్లా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ జిల్లా ఉపాధ్యక్షులు కంబాలప్ప, వైసీపీ నాయకులు చాలకూరు జగదీష్ తదితరులు పాల్గొన్నారు.
మేడం బాలా మేడం.
తర్వాత
ఇదే నాకు ఇదే ఇంకా నడుచుకొని వస్తాను. అట్లా
ఏదో లేదు లేదు, మేమే గుర్తు చేసుకుని దానికోసమే వస్తామని. పిల్లలు ఏం చదువుతున్నారు?
బాబు సెవెంత్.
పాప సెవెంత్. ఏం చదువుతున్నారు పిల్లలు? ఫస్ట్.
అయిపోయిన ప్రోగ్రామ్
ఇప్పుడు ఏడ్చేదేముంది, ఇటు చూడు, ఈడ అయిండేది అయిపోయింది, మేమున్నాం. ఇప్పుడు బాబు ఫస్ట్ ఇయర్, పాప సెవెంత్. డెఫినెట్గా మీకు సాయం అందిస్తామమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు. ఏదో వచ్చినాము మాట్లాడి అనేది కాకుండా మీకు నిలబడతాం మేము, అర్థమైందమ్మా?
అరుణాచలం పోయేసాను మేము. అరుణాచలం పోయేసి ఇట్లా బేస్బార్నే వచ్చినారు. మరి
మరిండి
డాక్టర్ ఏమన్నా
అమ్మ నాయన ఆడే ఉంటారా?
కాలేజ్.
తిరుపతి తిరుపతి ఇరవై ఐదు లక్షల వరకు పెట్టిండే నా జగన్ సార్.
అదే
ఎవరు ఎనీ టైం పోయినా కూడా ఇరవై ఐదు లక్షల వరకు అలాగే క్లెయిమ్ అవుతుండే. ఇప్పుడు మొన్న పోయినప్పుడు ఎవరికి చెప్పినారంటే ఇంకా ఇవన్నీ వర్తించదు అని చెప్పినారు.
లేదు, హాస్పిటల్ ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చేసినారు అక్క. ఏమి ఇంకా.
అదే మన వాళ్ళ తరఫున అయితే మనకి ఏంది రావు.
మళ్ళీ లేట్ అయితే మళ్ళీ పిల్లలని చేద్దాం వాళ్ళు.
వాళ్ళ తరఫున అయితే ఏం రాదు, మన తరఫునే ఏదైనా మీరే.
ఆ రోజే కాల్ చేస్తే వెళ్ళిపోయారు లేరు. అదే ఇప్పుడు మనం ఏమంటే ఈ మన పార్టీ తరఫున ఏమన్నా
ధైర్యంగా ఉండు, నా నంబర్ తీసుకో.
నీకు ఎప్పుడు ఎనీ టైం ఏం సాయం కావాలన్నా కూడా నేను ధైర్యంగా. నువ్వు ఏడుస్తుంటే పిల్లలు కూడా అదే భయపడతారు. ఏం సాయిరామన్న, మళ్ళీ నాకు కలిసి ఆ లెటర్ నాకు ఇచ్చేయండి. వాళ్ళ అవన్నీ అడ్డం పెట్టుకొని ఏదైతే ఈరోజు ఎలక్షన్ చేయాలనుకుంటున్నారో ఎమ్మెల్సీ ఎలక్షన్స్ దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను.
కళ్యాణ్ రా.
జోహార్ వైఎస్ఆర్.
వేరే.